టాలీవుడ్లో పాన్ ఇండియా కింగ్స్ అంటే rebel star Prabhas, man of masses NTR. ఒకరికి 5 పాన్ ఇండియా హిట్లు, మరొకరికి 2 పాన్ ఇండియా రికార్డులు దక్కాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా 2 పాన్ ఇండియా హిట్స్తో తర్వాత ప్లేస్లో ఉన్నాడు. కానీ ఒక్కరికి మాత్రం ఆ అదృష్టం అందని ద్రాక్ష అయింది. అర్జున్ రెడ్డి లాంటి మరో హిట్ పడితే తప్ప రౌడీ స్టార్కి పాన్ ఇండియా మోక్షం కష్టమనే మాట వినిపిస్తోంది. నిజానికి ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ, చరణ్, నిఖిల్, అడవిశేష్, తేజ సజ్జా ఇలా అరడజన్ హీరోలకు పాన్ ఇండియా హిట్లు పడ్డాయి. అసలు పాన్ ఇండియా మూవీ చెయ్యకున్నా ఆ రేంజ్లో గుర్తింపు దక్కింది రౌడీ స్టార్ విజయ్కే. అంతా అర్జున్ రెడ్డి మహిమ. ఆ తర్వాతే పడాల్సిన హిట్ పడడం లేదు. కానీ ఫ్లాపుల మీద ఫ్లాపులు పడ్డాయి. అందుకే అర్జున్ రెడ్డి మళ్ళీ వస్తే తప్ప తన ఫేట్ మారే అవకాశం కనిపించట్లేదు. ఆ విషయంలో సందీప్ రెడ్డి వంగ సూపర్ సాయం చేయబోతున్నాడా? Take a look.
2017లో అర్జున్ రెడ్డి వచ్చింది. ఎగ్జాక్ట్గా 8 ఏళ్ల క్రితం అంటే బాహుబలి వచ్చిన 2 ఏళ్లకు మరో సునామీ ఈ సినిమానే క్రియేట్ చేసింది. కాకపోతే తేడా ఏంటంటే Baahubali pan India movie, Arjun Reddy కేవలం తెలుగులో రిలీజ్ అయిన సినిమా. కాకపోతే భాష అర్థం కాకున్నా వేరే రాష్ట్రాల జనం ఈ సినిమాను క్యూ కట్టి చూశారు. ఆ ఇంపాక్ట్తో పాన్ ఇండియా లెవెల్లో విజయ్ దేవరకొండకి పేరొచ్చింది. యూత్లో మరీ ముఖ్యంగా ఫీమేల్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. ఏకంగా బెంగళూరులో ఫీమేల్ మెడికోలు విజయ్ కారు వెళ్తుంటే ఆయన వెంట పరిగెడిన సందర్భాలున్నాయి. అంత క్రేజ్ ఒక్క సినిమాతోనే వచ్చింది. విచిత్రంగా అంతకంటే డ్యామేజ్ ఒకే ఒక్క లైగర్తో జరిగింది. తన కెరియర్లో 2 ఇంపార్టెంట్ మూవీస్ పేరు చెప్పాల్సి వస్తే హిట్ ఇచ్చిన అర్జున్ రెడ్డి, అడ్రస్ లేకుండా చేసిన లైగర్. కాకపోతే కావాల్సినంత టాలెంట్ ఉన్నా అర్జున్ రెడ్డి, గీతా గోవిందం, పెళ్లి చూపుల హిట్ల తర్వాత అతి విశ్వాసంతో స్టేట్మెంట్లు ఇవ్వటం లాంటివి తనకు మైనస్ అయ్యాయి. ఏదేమైనా లైగర్, ఖుషి, ఫ్యామిలీ స్టార్ అన్నీ తన్ని మోసం చేయడంతో అసలు తనంటూ ఒకడున్నాడనే జనం మర్చిపోయే పరిస్థితి వచ్చింది. అప్పట్లో సుమన్, తర్వాత ఉదయ్ కిరణ్లా వెలిగి నలిగిన రౌడీగానే జనం గుర్తుపెట్టుకుంటున్నారు. అలా అని తను మళ్ళీ వెలగలేడు, మూలకే పడిపోతాడు అనలేం. పర్ఫార్మెన్స్లో చాలా న్యాచురల్ ఆర్టిస్ట్ అనే పేరుంది, టాలెంట్ ఉంది. కానీ కావాల్సిందల్లా హిట్ ఇచ్చే కథ, సాలిడ్ స్క్రిప్ట్ దొరికితే తన ఫేట్ మారిపోతుంది. చెర్రీ, ఎన్టీఆర్, బన్నీ, ప్రభాస్ ఈ లిస్టులో తన పేరు చేరేంత స్టామినా తనకున్నా ఆ స్టామినాని ప్రూవ్ చేసేంత హిట్ కూడా కావాలి. అదే జరగాలంటే సీన్లోకి మళ్ళీ సందీప్ రెడ్డి రావాలి. తను వస్తే తప్ప రౌడీ స్టార్ ఫేట్ మారే అవకాశాలు కనిపించట్లేదు. పుష్ప 2 తర్వాత సుకుమార్ ఖచ్చితంగా విజయ్ దేవరకొండతోనే సినిమా చేయాలనుకున్నాడు. కానీ లైగర్ ఫ్లాప్తో ఆ కథనే చరణ్కి చెప్పి రూట్ మార్చాడు. కాబట్టి పెద్ద దర్శకులు ఎవరు వచ్చి తన ఫేటు మారుస్తారనుకోలేం. కింగ్డమ్ కూడా అద్భుతాలు చేస్తుందనేలా టీజర్ చూశాక ఎవరికీ అనిపించట్లేదు. ఇలాంటి టైంలో సందీప్ రెడ్డి వంగ క్యాజువల్గా విజయ్ దేవరకొండను కలిస్తే వీళ్ల కాంబో మళ్ళీ సెట్ అయ్యేలా ఉందనే ఊహాగానాలు పెరిగాయి. కాకపోతే స్పిరిట్, యానిమల్ పార్క్ తర్వాత ఎన్టీఆర్ సినిమా చేశాక ఉంటే విజయ్ దేవరకొండతో సందీప్ సినిమా ఉండొచ్చు. అంటే కనీసం 3-4 ఏళ్ల వరకు అర్జున్ రెడ్డి కాంబినేషన్ రిపీట్ అయ్యే ఛాన్స్ లేదు. ఆ తర్వాత అయినా కాంబినేషన్ రిపీట్ అయితే అది సెన్సేషన్ అవ్వక తప్పదు.